మహబూబాబాద్ జిల్లా డోర్నకల్ నియోజకవర్గం మరిపెడ మండలం చిల్లంచెర్ల గ్రామంలో మత్స్యకారులకు ఉచిత చేప పిల్లలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ప్రభుత్వ whip Dornakal MLA doctor Ramachandru Naik, Mahabubabad parliament సభ్యులు పొరిక balram naik చెరువులో చేప పిల్లలు వదిలారు. కాగా, అంతకుముందు దేవాలయంలో పూజలు నిర్వహించారు.
నాకు ఇది ముందు రేపటిది మారుతుందేమో కనుక్కో.
అన్న, నువ్వు బుట్ట తీయే.
రావట్లేదు, రావట్లేదు.
సభ్యులు balram naik గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా మత్స్యశాఖ
రాష్ట్రంలో గత 10 సంవత్సరాల్లో జరిగిన విధ్వంసం, ఆర్థిక విధ్వంసం కావచ్చు, యువతకు ఉపాధి ఉద్యోగాల నష్టం కావచ్చు, అదేవిధంగా వివిధ కులాలకు సంఘాలకు జరిగిన నష్టాలు అన్నీ పూడ్చడానికి అహర్నిశలు శ్రమిస్తున్న రేవంత్ రెడ్డి గారు మరి రాష్ట్ర యావత్తుగా అందరికీ గౌడ సోదరులకు అందించాల్సిన మరి ఐఐటి స్టూడెంట్స్తోని శాస్త్రవేత్తలతోని మరి రూపొందించబడిన కాటమయ్య కిట్టు ఉచితంగా ఇవ్వడం, అదేవిధంగా ముదిరాజ్ సోదరులకు గంగపుత్ర సోదరులకు ఉచిత చేప పిల్లల పంపిణీ, ఆర్థికంగా వారి కుటుంబాలని ఆదుకునే కార్యక్రమం, మహిళా సంఘాలకు మరి దాదాపుగా కోట్ల రూపాయల రుణాలు కల్పించి కోటి మంది మహిళల్ని కోటీశ్వరులు చేసే కార్యక్రమాన్ని, అదేవిధంగా యువతలో తెలంగాణ స్ఫూర్తిని పోరాట పటిమను పెంచే విధంగా ప్రతి నియోజకవర్గంలో sports schools, integrated schools, ITI schools, skill development, sports development, young India మరి పేరు మీద ఈరోజు రాష్ట్రం అంతటా రేవంత్ రెడ్డి గారు మరి నిన్ననే దాదాపుగా ఒక 10,000 మందితోని ఎల్బీ స్టేడియంలో కార్యక్రమం చేయడం జరిగింది. అదేవిధంగా గతంలో గత 10 సంవత్సరాల్లో 10 లక్ష అంటే 17,000 ఇంకా పేదోడైపోతాడు, ఉన్నోడు బలిసినోడు ఇంకా బలిసినోడు అవుతాడు. ఆ వ్యవస్థను, ఆ వ్యత్యాసాన్ని తగ్గించే విధంగా రేవంత్ రెడ్డి గారి ఆలోచన ముందుకు సాగుతూ ఉంది. చెరువులు కబ్జాలైన వాస్తవం కాదా? హైదరాబాద్లో నాలాలు మొత్తం కబ్జాలు చేసింది వాస్తవం కాదా? మరి అవన్నీ బయట తీసే కార్యక్రమం చేస్తూ ఉండు. ఇబ్బంది కావచ్చు, ఒకరిద్దరికి కడుపు నొప్పి పెట్టచ్చు, కానీ వందల మందికి లాభం జరిగే కార్యక్రమం ఈరోజు హైడ్రా పేరు మీద జరుగుతూ ఉంటే ఈ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి మీద నిందేస్తే Revanth Reddy గారిని బదనాం చేస్తే, రేవంత్ రెడ్డి గారు పక్కకు తప్పుకుంటే మేము హాయిగా ఆడుకోవచ్చు, మళ్ళీ పాడుకోవచ్చు అని చెప్పేసి వాళ్ళు అనుకుంటారు. కానీ రేవంత్ రెడ్డి గారే వీళ్ళకు మొగుడు. రేవంత్ రెడ్డి గారు ఇంకా 10 సంవత్సరాలు సీఎం ఉంటారు. అన్నలారా, ఇదే విధంగా మీకు ఇచ్చే ప్రతి హామీని వాడు 10 సంవత్సరాలు ఒక్క హామీని నిలబెట్టుకున్నానే. మా దళిత సోదరుడు చెప్పినట్టు ఇంటికి ఒక ఉద్యోగం అన్నాడు, డబుల్ బెడ్రూమ్ ఇండ్లు అన్నాడు, 3 ఎకరాల భూమి అన్నాడు, అదేవిధంగా ఇంకా దళిత బంధు అన్నాడు, అన్నీ చెప్పిండు. ఏమైనా చేసిండా? పైనుంచి శ్రీరామ్ సాగర్ కాలువలతో చెరువులు నిండితే కాలుష్య నీళ్ళు అని చెప్పి చూపించి కుంకుమలు పసుపులు చెరువులలో వేయించిండు. దశాబ్ది ఉత్సవాలు అని చెప్పేసి చెరువు కట్ట మీద చికెన్తో భోజనాలు పెట్టిండు. ఆడ గ్రామ పంచాయతీలనేమో ఫిష్తో లక్షల కోట్లు అప్పు చేసి కేవలం ఇట్లా ఇస్తున్నట్టు ఇట్లా చూపించేది. కానీ ఏమైనా పథకాలు ఏమైనా ప్రజలకు చేరినాయా? మన ప్రభుత్వం ఏర్పడ్డ నెల లోపలనే 4 పథకాలు అమలు చేసినాం. సంవత్సరం లోపే 10 నెలలే, 7వ తారీఖు వస్తే 10 నెలలు, 10 నెలల పాలనలోనే మనం 80% నిర్ధారించడం జరిగింది. అవి కూడా నవంబర్ డిసెంబర్ మాసంలో మీకు తప్పకుండా క్లియర్ అవుతాయి. rythu bharosa కూడా సంవత్సరానికి 5 ఎకరాలకు ఇవ్వాలన్నా 10 ఎకరాలకు ఇవ్వాలన్నా అనేది కొంత రైతులతో సంప్రదింపులు జరుగుతూ ఉన్నాయి. జనవరి ఫిబ్రవరి లోపే ఈ రైతు runa mafi అయిపోయిన తర్వాత, ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిన తర్వాత అది కూడా rythu bharosa కార్యక్రమం కూడా రైతులకు కష్టపడి పండించే రైతుకు మాత్రమే ఇస్తాం. మా యుగేంద్ర రెడ్డి గారి లాగా యూకలిప్టస్ పెట్టుకుంటే ఇయ్యం, జామాయిల చెట్లు పెట్టుకుంటే ఇయ్యం, మా balram naik గారి లాగా వెంచర్లు చేసుకుంటే ప్లాట్లు చేసుకుంటే ఇయ్యం. అన్నలారా, పేదలకు నిజమైన లబ్ధిదారులకు పథకాలు పోవాలి. kcr ఏం చేసిండు? కాలువల కింద పోయిన భూములకు ఇచ్చిండు, గుట్టలకు ఇచ్చిండు, పుట్టలకు ఇచ్చిండు, అన్నిటికి ఇచ్చిండు. ఉన్న అప్పు చేసి మళ్ళా పోనీ ఏమన్నా నిజంగా ఖజానా ఉందా అంటే ఇయ్యలే, చెరువులో కూడా ఇచ్చిండు. కాబట్టి మధ్యలో మాట్లాడకండి మళ్ళీ.